ఏపీలో అతిపెద్ద సంస్కరణ లేదంటే బాబు గారికి అతిపెద్ద మార్కు కాబోతుంది క్వాంటమ్ వ్యాలీ. అది కూడా 12 నెలల్లో అంటే ఏడాదిలోనే పూర్తి కాబోతుందట. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ 30న విజయవాడలో నిర్వహించిన క్వాంటమ్ వ్యాలీ వర్క్షాప్లో ప్రతిపాదించిన డిక్లరేషన్కి ఆమోదం తెలిపారు. దీంతో దేశంలోనే తొలిసారిగా అమరావతిలో అతిపెద్ద క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు కాబోతుంది. భవిష్యత్తులో ఉద్యోగాలతో పాటు అభివృద్ధికి క్వాంటమ్ కంప్యూటింగ్ ఉపయోగపడుతుంది అనేది కూటమి ప్రభుత్వం అంచనా వేస్తుంది. దేశంలోనే మొట్టమొదటిసారిగా క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం గేమ్ చేంజర్గా మారిపోతోంది అనేది నిపుణులు చెప్తున్నారు. అమరావతిని గేట్వే హబ్గా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో క్వాంటమ్ డిక్లరేషన్ రూపొందించారు. క్వాంటమ్ పరిశోధన, ఆవిష్కరణ, అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, అంతర్జాతీయ భాగస్వామ్యాలకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు ప్రకటించింది ప్రభుత్వం. 2035 నాటికి ప్రపంచ క్వాంటమ్ కేంద్రంగా అమరావతి అభివృద్ధి లక్ష్యంగా డిక్లరేషన్ ఆమోదించారు అనేది IT, electronics and communication శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ ఉత్తర్వులు జారీ చేశారు. మరో 12 నెలల్లో క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమయ్యేలాగా చర్యలు తీసుకుంటున్నారట. ప్రధానంగా అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్, అలాగే క్వాంటమ్ కమ్యూనికేషన్స్, క్వాంటమ్ ఫెన్సింగ్, అలాగే మెట్రాలజీ, క్వాంటమ్ మెటీరియల్స్ రంగాల్లో పరిశోధన అభివృద్ధిని వేగవంతం చేయబోతున్నారు. క్వాంటమ్ టెక్నాలజీలో స్వయం సమృద్ధి సాధించడం, అంతర్జాతీయంగా భారత్ని అగ్రగామిగా నిలబెట్టడం వంటి లక్ష్యాలతో ఈ డిక్లరేషన్ అయితే రూపొందించారు. మొత్తానికి వచ్చే 12 నెలల్లో అంటే ఏడాదిలో ఏర్పాటు కానున్న క్యూ చిప్ ఇన్ దీని ద్వారా దేశంలో తొలి క్వాంటమ్ హబ్ ఏర్పాటు కాబోతుంది. దీనివల్ల మన దేశ సైబర్ సెక్యూరిటీ వ్యవస్థ ఎవరూ ఛేదించలేనంత పటిష్టంగా మారుతుంది. వైద్య రంగంలో నయం కాని ఎన్నో రోగాలకు వ్యాక్సిన్లు అలాగే మందులు కూడా అందుబాటులోకి వస్తాయని, వాతావరణంలోని మార్పుల్ని, ప్రకృతి వైపరీత్యాలను కూడా ముందే పసిగట్టొచ్చని, దేశ రక్షణ కోసం శక్తివంతమైన ఆయుధాలను అభివృద్ధి చేయొచ్చని కూడా చెబుతున్నారు. మొత్తం మీద ఇది గనక నిజంగా అనుకున్న టైంకి పూర్తి అయిపోతే అది ఖచ్చితంగా Chandrababu గారి మార్క్ ఖాతాలో పడుద్ది.